జిల్లా నూతన అధ్యక్షుల వారికి, అదేవిధంగా జిల్లా నూతన అధ్యక్షుల వారికి మరియు ఉమ్మడి జిల్లా అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకో జిల్లా అధ్యక్ష కార్యదర్శి కొంతమంది కొత్త వాళ్ళు నియమిస్తారు కాబట్టి ఆ లెటర్ ప్యాడ్ ఇస్తాం. లెటర్ ప్యాడ్ ఇచ్చినాక ఈ వచ్చిన ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. ఎందుకంటే అందరికీ అందరూ గ్రూప్ ఫోటో దిగితే ఆఫీసర్ పెడితే మనకు వస్తుంది. దయచేసి ఎవరు లెటర్లు ఇచ్చేంత వరకు ఓ కార్యదర్శి సాబు ఉపేంద్ర గారు, నువ్వు జిల్లా కార్యదర్శి మీకు ఏమొస్తున్న కార్యక్రమం పోయి ఏమన్నా అందరం ఒక గ్రూప్ ఫోటో దిగిన తర్వాత అప్పుడు క్షేమంగా వెళ్ళిపోదాం. ఈ 10 నిమిషాలలో ఈ కార్యక్రమం మొత్తం అయిపోతాయి. 10 నిమిషాలు వెయిట్ చేస్తే అందరం ఇంటికి వెళ్ళిపోదాం. గణేష్.
అదేవిధంగా ఈ యొక్క మీటింగ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపూర్ మండల అధ్యక్షులు డేరంగుల వెంకన్న కూడా వచ్చిండు. అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులుగా రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి ఐలమల్లు గారిని, అదేవిధంగా రాష్ట్ర గౌరవాధ్యక్షులు పీట్ల మల్లేష్ అన్న గారిని, అదేవిధంగా రాష్ట్ర వైస్ చైర్మన్ కుంచం దేవరాజు గారిని, రాష్ట్ర ఉపాధ్యక్షులు గండికోట పల్లం దుర్గయ్య గారిని, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు గుర్రం శ్రీనివాస్ గారు, ఆకుల ఉపేంద్ర గారు, అదేవిధంగా మిగతా సభ్యులందరూ సూర్యాపేట జిల్లా అధ్యక్షునికి ఇట్లా అంజన ముందుకు రా.
ఏమనుకోవద్దమ్మా, ఈ సభకి వచ్చినటువంటి నలుగురు కూడా రేపు రానున్న రోజుల్లో జిల్లా అధ్యక్షుల వారు మండల స్థాయి కమిటీ వేసి ఇంకా ఉన్నటువంటి ఆలోచనతో ఇంకా చాలా మందిని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహిళా అధ్యక్షురాలకి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
చేసే సేవ కార్యక్రమాన్ని నియామక పత్రాలు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర కమిటీని కోరడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు,
నూతనంగా మహిళా అధ్యక్షురాలుగా కుంచం గోపమ్మ నియమితులయ్యారు. మళ్ళీ వచ్చే నెల ఫస్ట్ వరకు ఆడపడుచులు ఉండాలని, ఆ ప్రయత్నంగా గోపమ్మ గారు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రాష్ట్ర సురేష్. జై వడ్డెర! జై వడ్డెర!
వేముల శ్రీనివాస్ జిల్లా అధ్యక్షులు బొకేతో సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా రండి రండి కోరుతున్నాం. జిల్లా సభ్యులు మొత్తం రాష్ట్ర కార్యదర్శి పొడుగుల కొంచెం అన్నా బ్యాక్ బ్యాక్ వస్తారు, అందరూ వస్తారు. అన్నా పైకి ఇక్కడ దగ్గర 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 కూర్చోండి. ఇక్కడ సార్ అటు ఓకే ఉన్నారు. శివరాత్రి ఐలమల్లు నాయకత్వం, శివరాత్రి ఐలమల్లు నాయకత్వం, శివరాత్రి ఐలమల్లు నాయకత్వం. జై వడ్డెర! ఐక్యత! శివరాత్రి ఐలమల్లు నాయకత్వం, శివరాత్రి ఐలమల్లు నాయకత్వం. జై వడ్డెర! జై వడ్డెర! ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వైస్ ప్రెసిడెంట్గా జిల్లా ఉపాధ్యక్షుడు అయితే ముడత మండలం బాబు సతీష్
కొంచెం మీరు వెనక్కి జరగ బాబా, కొంచెం వెనక్కి.
ఓకే చేయి.